కొలత కరెక్ట్ అనిపించినప్పుడు మీరు ఎమ్మటనే ఇట్లా ముడి కొట్టేసుకోండి. చూసారు, రెండు దారాల మధ్యలో గుండా ఇట్లా తీసాను అనమాట. ఓకేనా? ఇట్లా తీసేసేసి మళ్ళీ ఇంకొకసారి చూసుకోండి. ఇట్లా ఒకటి రెండు సార్లు కొంచెం పొడుగైంది అనమాట. అప్పుడు ఏం చేస్తారంటే ఇట్లా దగ్గరికి అనుకోండి, సరిపోద్ది అనమాట. ఓకేనా?
మూడు కొట్టుకోకముందునే.
సరిపోయింది. ఒకసారి చూసుకోండి, ముడి కొట్టుకోకముందే చూసుకొని ఇట్లా ఇట్లా వేసుకోండి. ఇట్లా వేసుకొని ఫస్ట్ ఈ రెండు దారాల కిందకి ఇట్లా తీయండి. తర్వాత ఈ రెండు దారాల మధ్యలో గుండా ఇదంతా కూడా కట్టిన వల అనమాట. కడితే ఇలా వస్తుంది అనమాట వలంతా కూడా. చూసారా, ఇలా ఉంటుంది వలంతా చూడండి. హాయ్ గాయస్, అందరూ అయితే బాగున్నారా? ఏం లేదు గాయస్, ఒక వీడియో అయితే చేస్తున్నాను అనమాట. 4-5 రోజుల నుంచి నాపుడు వలల మీద వీడియోలు చేస్తున్నా. ఓకేనా? అంటే 8 కన్ను అనమాట ఇది. ఓకేనా? 8 కన్ను మన ఛానల్ అయితే నేను చేయలేదనమాట, ఇప్పుడు చేస్తున్నాను. ఇంతకుముందు చేసిన వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి చూడండి. ఓకేనా? మార్కింగ్ పెట్టే కాడి నుంచి వాళ్ళ కోడ్ వేసుకొని మొత్తం గుచ్చే వాళ్ళ గుచ్చే వరకు, దారానికి ఎక్కిచ్చే వరకు మొత్తం కూడా మన ఛానల్ అయితే వీడియో అప్లోడ్ చేసి పెట్టాను చూడండి. ఓకేనా? ఇక వీడియోలోకి పోదాము చూడండి. ఈ వల కట్టాలంటే ఏమేమి వస్తువులు కావాలంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక ఎలుము పుల్ల, ఒక కొలత పుల్ల, ఒక దారం ఉండ తీసుకున్నాను. ఇదేమో ఇచ్ అనమాట. ఇది ఇచ్ అనేది మనము కాళ్ళకు తగిలించుకొని దారాన్ని తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసేసి ఈ దారం ఏమో ఆల్రెడీ ఎక్కిచ్చాను అనమాట. చూడండి, ఆల్రెడీ ఎక్కిచ్చా, వాళ్ళకి అయిపోయింది ఇది. ఇది అనేది ఏమో ఏలుం పుల్లకి ఎక్కిస్తాను అనమాట. ఓకేనా? కొంతమంది దగ్గర ఏలుం పుల్లలు ఉంటాయి. ఓకేనా? ఏలుం పుల్లల ద్వారా కొంచెం దారం అనేది పట్టిద్ది అనమాట. త్వర త్వరగా ముళ్ళు అనేది తెగ వస్తుంటాయి, ముళ్ళు కొట్టాల్సి వచ్చింది. ఈ దారం అయిపోయింది అనుకో, మళ్ళీ ఎక్కించుకొని మళ్ళీ ముడి కొట్టుకుని మళ్ళీ కట్టుకుంటూ పోవాలి. అట్ట కాకుండా పెద్ద ఏలుం పుల్ల కానీ తీసుకున్నారంటే 2 ముళ్ళు, మహా అయితే 3 ముళ్ళు అంతే, ఇంకెక్కువ కూడా పడవన్నమాట. ఎందుకంటే ఎక్కువ దారం, ఈ దారం అనేది ఎక్కువ దారం అనేది నేను ఎక్కించుకుంటాను అనమాట ఈ పెద్ద ఎలుం పుల్లకి. ఓకేనా? అర్థమైందిగా మీకు? ఇంక వీడియోలో పోబోయే ముందుగా లైక్ అయితే చేయండి. లైక్ అయితే చేశారనుకో వేరే వాళ్ళకి ఈ వీడియో రిఫర్ చేసిద్ది అనమాట యూట్యూబ్ మెకానిజం. ఓకేనా? ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వల కట్టడం ఎలానో చూద్దాం. ఓకేనా? చూపిస్తాను మీకు. ఓకే గాయస్, ఇప్పుడైతే దీనికైతే ఎలుంపులకైతే దారం ఎక్కిద్దాం. ఓకేనా? దీనికి దారం ఎక్కిస్తేనే వర్క్ అనేది ముందుకు పోద్ది అనమాట, లేకపోతే పోదనమాట. ఓకేనా? ఇది ఎలా ఎక్కిస్తాను అనేది మీరు చూడండి, ఎందుకంటే ఇది చూపిస్తుంది ఇంపార్టెంట్ అనమాట. ఇది కనుక చూపిపోయాను అనుకో, ఈ దారం ఎలా ఎక్కించుకున్నాను అనేది మీకు అర్థం కాదు. కొంతమందికి ఆడ ఈ ఇచ్చులు కూడా ఉంటాయి. ఓకేనా? కొంతమంది కాడ ఉండేది ఏముంది, కొత్తగా ఎవరన్నా తెచ్చుకున్నారనుకో షాప్లో ఈ ఇచ్చులు తెచ్చుకున్నారనుకో, వీటిని దారానికి ఎలా ఎక్కించుకోవాలనేది కూడా చూపిస్తాను, చిక్కుపడకుండా. ఇది కానీ చిక్కుపడిందంటే మామూలుగా ఉండదు. ఓకేనా? ఇట్లా ఆల్రెడీ ఇక్కడ చూడండి, ఇక్కడ కట్టే ఉన్నాడు, ముడేసే ఉన్నాడు. దీన్ని జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. చూడండి గాయస్, ఇట్లా మెలుగు అనేది తీసేసుకోవాలి. మెలుగు అనేది తీసేసుకొని కాళ్ళకేసుకోవాలి దీన్ని.
ఈ విధంగా మొత్తం మనం అనేది దగ్గరికి తీసుకొని ఇది ఎట్టుందో చూసుకోవాలి. ప్రజెంట్ అయితే ఇదైతే కొంచెం ఇబ్బందిగానే ఉంది, చెబుతా ఉండండి. ఇట్లా వేసుకోవాలి, చూసారు కదా, ఇట్లా ఇట్లా వేసుకోవాలి మీరు, ఓకేనా. ఇట్లా వేసేసుకొని బాగా ఇట్లా టైట్ తన్ని పెట్టుకోవాలి, లేదా వదిలేరా లూజ్ అయిపోద్ది, చిక్కుబడిపోద్ది. తర్వాత ఇక్కడ ముడులు ఉంటాయి, ముడులు అనేటివి జాగ్రత్తగా ఉప్ప తీసుకోండి. ఇదిగో ఇప్ప తీసేసాను ముడు అనేది, చూడండి. ఇలా ఇప్ప తీసుకొని ఇక్కడ కూడా ఇంకో మూడు ఉంది, ఇది ఇటు కూడా ఉంది ఒకటి, అది కూడా ఇప్ప తీస్తాను. ఇట్లా అనమాట. దారం అయితే ఇప్ప తీసి రెడీగా ఉంది. దారం అయితే ఎక్కించుకుందాం. ఫస్ట్ ఈ కొసతోటి ఇక్కడ కొసని ఇట్లా ముడేసుకుని ఊరక చుట్టు పెట్టండి ఇట్లా, ఓకేనా. చుట్టు పెట్టి చూసారు కదా, ఇట్లా వేసుకున్న తర్వాత 2-3 సార్లు ఇట్లా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే చూడండి, ఇది ఇట్లా చూడండి, ఇట్లా ఇట్లా అనేది కొద్దిసేపు చుట్టండి. చుట్టేసిన తర్వాత చూడండి ఇట్లా ఇట్లా వేసేసి, అర్థమవుతుంది కదా, చూడండి ఇట్లా ఇట్లా అనేది చుట్టండి. చుట్టేసి ఇంతే ఫ్రెండ్స్, ఈ దారాన్ని ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఈ పెద్ద ఎలుం పుల్ల ఎలా తయారు చేయాలో కూడా వీడియో చేస్తాను, చూడండి, ఓకేనా. ఇది ఎదురు బొంగుతో చేశాను అనమాట. చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవి చేసుకోవచ్చు, ఓకేనా. ఎలా చేశాను అనేది కూడా వీడియో చేస్తాను, చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. చూడండి ఇట్లా అనమాట. ఇట్లా అనేది మనం దారం ఇది ఇట్లా తీసుకుంటా చిక్కు రానికుండా చూడండి గైస్, దారం అయితే ఎక్కించాను అనమాట. చూడండి ఇలా ఉంటుంది అనమాట ఎక్కిస్తే. ఇలాంటి పెద్ద ఎలుంపులకి దారం అనేది ఎక్కించుకుంటే మనకి పొద్దుగూకులు దారం ఎక్కించుకోకుండా ఒక పని తప్పుద్ది అనమాట. చిన్న ఎలుంపులకి మాత్రం ఎక్కి కాకండి. ఒకవేళ ఈ ప్లాస్టిక్ మీకు పెద్దది దొరికితే ఎక్కించుకోండి, ఓకేనా. పెద్ద ఎలుంపుల దొరికినా కానీ ఎక్కించుకోండి ఇట్లా మరింతగా, ఓకేనా. వాళ్ళ సగానికి అయిపోద్ది అనమాట. 2 ట్రిప్పుల్లో ఎక్కిస్తా, ఇదానికి ట్యాప్ ట్యాప్కి ఎక్కించుకోవాలి, అర్థమైంది కదా. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోయి వల అయితే కడదాం, ఓకేనా. ఫస్ట్ ఈ దారాన్ని కొంచెం లూజ్ చేసుకోండి, ఇట్లా లూజ్ చేసుకొని మనకి వలకి సంబంధించిన దారం ఉందన్నమాట. చూడండి, రెండు దారాలు కలిపి ఇట్లా ముడేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే మనం ఏం చేయాలంటే తాడుకి అంటే రాయి కట్టుకోవడానికి మనం ఒక దారం అనేది సెట్ చేసుకోవాలన్నమాట, ఓకేనా. అది కూడా కొలత ప్రకారం వేసుకోండి. కాలుకి ఇదిగో ఇలా చుట్టుకోండి, కాలుకి ఇలా చుట్టుకొని ఫస్ట్ దానికి ఇలా చుట్టుకోండి. ఇలా చుట్టుకొని దీనికైతే కొలత అయితే నేను పెట్టట్లేదు అనమాట, వలగట్టేటప్పుడు మాత్రమే కొలత పెడతాను. చూడండి ఈ విధంగా అనమాట. చూసారు కదా, ఈ విధంగా రెండు దారాలు, ఇటు పక్కేమో ఇది ఎలుంపుల దారం, ఇటు పక్కేమో ఈ దారం అనమాట. ఓకేనా? చూసారు కదా, ఈ విధంగా మనకి ఏడదాకైతే వస్తుందో దగ్గరికి తీసుకురా చూపి. ఇట్లా ఇట్లా వేసుకొని ఏలు ఇలా పెట్టి ఇలా పెట్టి చూసారు కదా, ఇలా వేసుకొని తర్వాత మళ్ళీ ఇలా పట్టుకున్నాను అనమాట. ఇలా పట్టుకొని దారం ఇలా వేసుకొని చూడండి, దీన్ని ఇలా వేసుకొని ఇట్లా వేసేసుకొని ముడి లాక్కోవాలి. చూడండి, ఈ విధంగా అనేది ముడి లాక్కోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా ముడి లాక్కోవాలి. ఇది లంగర్ తాడుకైతే వేస్తున్నాను అనమాట ఫస్ట్. ఓకేనా? ఇట్లా చుట్టుకొని మళ్ళీ ఇలా వేసుకొని చూడండి, ఈ విధంగా అనమాట. ఇట్లా ఈ విధంగా వేసుకొని ఇట్లా ముడి కొట్టాలన్నమాట. ఓకేనా? అర్థం కాకపోతే 2-3 సార్లు అయినా నేను చూపెడతాను, బాగా అర్థం చేసుకోండి. ఓకేనా? లంగర్ తాడు అయితే వేసాను అనమాట. ఇక్కడ మా డ్యామ్ను బట్టి నేను లోతు అనేది ఎంత ఉందో నాకు తెలుసు కాబట్టి నేను వేసుకున్నాను అనమాట. మీరు డ్యామ్లో ఉన్నారా లేకపోతే చెరువులో ఉన్నారా ఏడున్నారో, ఓకేనా, మీరు లెంత్ని బట్టి అంటే లోతుని బట్టి మీరు చూసుకొని వేసుకోండి లంగర్ తాడు. ఓకేనా? ఇట్లా అయిపోయింది అనమాట. ఇంతవరకు నాకు సరిపోయింది. ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తారంటే, ఇప్పుడు ఒక కన్ను, లాస్ట్ కన్ను అనేది ఒకటి తీసుకోండి. ఇలాగా తీసుకొని ఫస్ట్ ముడి కొట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా లాస్ట్ కన్ను అనేది తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇప్పుడు ముడి కొడతాను. చూడండి, ఇట్లా కంటికి మనం ఇప్పుడు కట్టిన ఈ దారానికి ముడి కొడుతున్నాను అనమాట. చూడండి, ఇట్లా చూడండి కొట్టేశాను. ఇప్పుడు నుంచి వాళ్ళు స్టార్ట్ చేస్తాం అనమాట కట్టడం. ఇట్లా కాలు కానీ చుట్టుకోవాలి, ఖచ్చితంగా చుట్టుకోవాలి. ఇక్కడ ముడి కాడ నుంచి ఇప్పుడు చూపిస్తాను రండి. ముడి కాడ నుంచి మన మార్కింగ్ ఉంది కదా, చూడండి మార్కింగ్ ఇక్కడ ఉన్న మార్కింగ్. ఓకేనా? మార్కింగ్ అంతా ఇట్లా లోపలికి అనుకోండి. మనం 20 కళ్ళుకు మార్కింగ్ పెట్టాం. ఇది ఒక పీసు చూసారు కదా, కరెక్ట్గా ఈ మార్కింగ్ కాడ లోపలికి నెట్టేసేసేయండి. కరెక్ట్గా మార్కింగ్ కన్ను కాడ నెట్టేసేసేసి రెండు దారాలు ఇట్లా తీసుకోండి. ఇట్లా తీసుకొని ఈ పుల్ల కొలత తీసుకోండి. పుల్ల కొలత తీసుకొని కరెక్ట్గా ఆ మూడు కాడ నుంచి ఆడికొచ్చిందో చూసుకోండి. ఇట్లా జరుపుకోండి. ఇట్లా ఇట్లా కరెక్ట్గా ఇట్లా పెట్టుకోండి. పుల్ల కొలత కరెక్ట్గా అనిపించినప్పుడు మీరు ఎమ్మటనే ఇట్లా ముడి కొట్టేసుకోండి. చూసారు, రెండు దారాల మధ్యలో గుండా ఇట్లా తీసాను అనమాట. ఓకేనా? ఇట్లా తీసేసేసి మళ్ళీ ఇంకొకసారి చూసుకోండి. ఇట్లా 1-2 సార్లు కొంచెం పొడుగైంది అనమాట. అప్పుడు ఏం చేస్తారంటే ఇట్లా దగ్గరికి అనుకోండి, సరిపోద్ది అనమాట. ఓకేనా?
మూడు కొట్టుకోకముందునే.
సరిపోయింది. ఒకసారి చూసుకోండి, ముడి కొట్టుకోకముందే చూసుకొని ఇట్లా ఇట్లా వేసుకోండి. ఇట్లా వేసుకొని ఫస్ట్ ఈ రెండు దారాల కిందకి ఇట్లా తీయండి. తర్వాత ఈ రెండు దారాల మధ్యలో గుండా ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని మూడెట్ట ఇంకా రాదనమాట ఈ మూడు, ఇక రాదు ఈ మూడు. ఓకేనా? వల అయితే అయిపోయింది అనమాట. చూడండి, వల అయితే అయిపోయింది. మధ్యలో చూసారా ఎంత కూర్చుందో, ఇది చాలా అనమాట చేపకి. ఈ నాలుగు కళ్ళు ఇట్లా తగులుకునేలాకి చేప వచ్చేసిద్ది మనకి. ఓకే చూడండి ఎట్లుండిద్ది అనమాట వల. చూసారా ఇట్లా అట్లా ఉంటుంది అనమాట. అయిపోయింది. అవునా? ఇంకంతే సేమ్ మార్కింగ్ కాడ మనం వల కట్టాలి. ఇట్లా మళ్ళీ ముడేసుకోవాలి. ఇక్కడ ముడి కాడి నుంచి మళ్ళీ కొలత పుల్ల ఇట్లా తీసుకోవాలి. ఓకేనా? ఈ మార్కింగ్ ఆడుందో ఇట్లా అనుకోవాలి. చూసుకోండి మార్కింగ్ అనేది చూసుకొని ఏడుందో, ఇది ఏడుంది, ఇదిగో ఇక్కడ ఉంది మార్కింగ్, ఎదురులో ఉంది. ఇట్లా వేసుకొని ఇట్లా లోపలికి వేసుకొని ఇట్లా మళ్ళీ ఇట్లా పట్టుకొని చూసారు కదా నేను ఎలా చేస్తున్నానో అలానే చేసేసేయండి, మీకు టెన్షన్ ఏం వద్దు. చూడండి ఇట్లా పుల్ల కొలత పెట్టుకోండి కరెక్ట్గా. ఇక్కడ వచ్చేసరికి పుల్ల కరెక్ట్గా కొలతకు రావాలి. వచ్చిన తర్వాత ఎలుం పుల్ల తీసుకోండి. ఇవి వదలగాకండి, రెండింటి మజ్జిగ వేయండి ఫస్ట్ వేసేసేసి, తర్వాత రెండింటి కిందగా వేసేసి, తర్వాత రెండింటి మజ్జిగ ఇట్లా వేసేసుకోండి. ఓకేనా? ముడిపడిపోయింది. ఓకేనా? బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే బాగా ఒక అరగంటలో కట్టేస్తారు వాళ్ళు. ఇది పై ఒగ్గిర. ఒక రకంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే గంట గంటన్నర టైం పట్టిద్ది ఈ ఒగ్గిర కట్టు వచ్చేసరికి. ఓకేనా? ఇట్లా అనమాట ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. ఇట్లా మళ్ళీ ఎప్పట్లాగా మార్కింగ్ ఇలా తీసుకోండి. రెండు మార్కింగ్లు పడకూడదు, ఒకటే మార్కింగ్ పడాల. ఇట్లా తీసేసుకోండి. ఇట్లా ఇట్లా అంటే వస్తుంది అనమాట. చూడండి, మీకు ఏమైనా డౌట్గా ఉంటే ఆ మార్కింగ్ కంటి కాడి నుంచి మార్కింగ్ కంటికి ఒకసారి లెక్కేసుకోండి. 20 కళ్ళు వస్తాయి గట్టిగా మనం పెట్టిన మార్కింగ్ కాడ కరెక్ట్గా పెట్టుకుంటే 20 కళ్ళు 20 కళ్ళు మార్కింగ్కి మార్కింగ్కి మధ్యలో 20 కళ్ళు వస్తాయి అనమాట. ఓకేనా? చూసుకోండి, ఇట్లా మార్కింగ్ చూసుకోండి. ఇట్లా చూసుకొని ఈ రెండు దారాలు ఇట్లా పట్టుకోండి. చూసారా? ఇది ఇట్లా ఇట్లా పట్టుకోండి. ఈ దారం ఉంది కదా, ఈ దారం ఈ బొడి చూపుడు వేలు మీద ఇట్లా పెట్టుకోండి. ఇట్లా ఈ చూపుడు వేలుతోటి ఇట్లా పెట్టుకోండి. ఓకేనా? అప్పుడు ఏం చేస్తారంటే ఇట్లా పెట్టి ఇట్లా వేసుకోండి. ఓకేనా? అట్లా అనమాట. అర్థమైంది కదా? ఇట్లా వేసేసుకొని
మూడు బాగా చూపి.
ఇట్లా అనమాట. ఇంకో ముడి చూపిస్తాను. ఇట్లా వేసుకోవాలన్నమాట. ఓకేనా? మీకు అర్థమైందని నేను చెప్తున్నాను అనమాట. మళ్ళీ చూపిస్తాను చూడండి మీకు ఒకసారి, మళ్ళీ చూపిస్తాను ఇంకొకసారి మీకు చూడండి. ఈ విధంగా అనమాట. ఈ వాళ్ళంతా లోపలికి ఇట్లా అనుకోండి, అనుకొని ఇది ఎలా పెట్టేసి ఇది ఎలా పెట్టేసి ఇది ఎలా కుట్టుకోండి. తర్వాత పుల్ల మార్కింగ్ చూడండి, అది సరిపోయింది, కరెక్ట్గా అయిపోయింది. ఇటు రెండింటి మధ్య ఇట్లా వేసేసుకోండి. ఓకేనా? ఇట్లా వేసేసుకొని ఇట్లా కోసేసుకోవటం ముడి. చూడండి మీకు చూపిస్తాను. ఇదిగోమ్మా ఇక్కడ ముడి, ఇక్కడ ముడి నా చేతి కాడికి చూడండి కరెక్ట్గా సరిపోయింది. దగ్గరికి తీసుకుంటారు చూడండి, కరెక్ట్గా సరిపోయింది ముడి. అక్కడ ముడి కాడి నుంచి ఇక్కడ ముడి వరకు అనమాట సరిపోయింది చూసుకోండి. ఓకేనా? అట్లా కట్టుకోవాలన్నమాట వాళ్ళ పై ఒగ్గిర తాడు. ఓకేనా? దీనికి బెండ్లు కూడా కట్టాలి, అది కూడా చూపిస్తాను మీకు నేను. ఓకేనా? ఇది దీనికి అప్పుడే అయిపోలేదు, బెండ్లు కూడా కట్టాలి.
పోస్తారం.
ఓకేనా? పోసదారం కూడా ఉంది కింద, కింద పక్క పోసదారం. ఓకేనా? ఓకే, మరి సగం కట్టిన తర్వాత చూపిస్తాను. ఓకేనా? వల అయితే అయిపోయింది అనమాట, కంప్లీట్గా కట్టేశాను. చూడండి మీరు, ఇదంతా కూడా కట్టిన వల అనమాట. కడితే ఇలా వస్తుంది అనమాట వలంతా కూడా. చూసారా ఇలా ఉంటుంది వలంతా, చూడండి ఇట్లా వస్తుంది దారం అనేది. ఇప్పుడు మొత్తం అయిపోయింది కదా. మనం ఇప్పుడు లంగర్ తాడు అనేది వేద్దాం అనమాట. రెండో పక్క లంగర్ తాడు. ఓకేనా? రెండు పక్కలు ఉండాలి లంగర్ తాడు. ఓకేనా? ఇప్పుడైతే లంగర్ తాడు వేస్తున్నాను. ఇదనమాట పరిస్థితి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వీడియో షేర్ కూడా చేయండి. ఓకేనా? ఇంకొకరికి ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియకపోతే వేరే వాళ్ళకి వెళ్ళిపోద్ది అనమాట మీరు షేర్ చేస్తే. ఓకేనా? అట్లా అనమాట. ఇక చూసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చి దాని ప్రాసెస్ నెక్స్ట్ వేరేది పూస కట్టుడు అనమాట. అది కూడా ఎలా కట్టాలనేది చూపిస్తాను. ప్రజెంట్ అయితే దారం అయితే లేదు, షాపుకు పోయి దారం తేవాలి నేను. తెచ్చిన తర్వాత వీడియో స్టార్ట్ చేస్తాను. ఓకేనా? ఇది మరి వీడియో. ఓకేనా? Bye guys.